దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవ, సజీవుడా, నమ్మకమైన దేవ, న్యాయం తీర్చు దేవా, నీ పరిశుద్ధ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, గడిచిన కాలం అంతా మమ్మల్ని కలిసి కాపాడి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి అయిన యేసయ్య, నా తండ్రి నాయన, అనేక మంది బిడ్డలు ప్రభా నానా విధములైన బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులతో అయ్యా సతమతమవుతున్నారు తండ్రి. నీకు స్తోత్రం. మనిషి తను కలిగి ఉన్న బాధను ఎవరితో పంచుకోలేక, ఎవరికి చెప్పుకోలేక లోపల కుమిలిపోతూ బాధపడుచు తండ్రి అయ్యా ఇదిగో ప్రభువా, ఈ సమస్యలు ఎట్లా తీరాలి, ఈ గండం ఎట్లా బయటపడాలి, ఈ గండం ఎట్లా మేము గట్టెక్కాలని ప్రభువా యేసయ్యా తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి అనేకమైన ఆర్థిక సంబంధమైన అయ్యా సమస్యల్లో ఉన్నారో, అనారోగ్యమైన సమస్యల్లో ఉన్నారో తండ్రి, చేసిన అప్పులు తీరక ఎక్కడి నుంచి ఏ సహాయం వస్తుందో అని ప్రభువా, అసలు ఈ పరిస్థితి ఎట్లా దాటిపోతుందో అని, ఈ పరిస్థితి గుండా మేము ఎప్పుడు ప్రశాంతంగా బ్రతుకుతామని ప్రభువా, ఈరోజు అనేక మంది బిడ్డలు ప్రశాంతత కొరకు ప్రభు, సమాధానం కొరకు, శాంతి కొరకు ప్రభువా, అయ్యా నెమ్మది కొరకు తహతహలాడిపోతున్నారు. దేవునికి స్తోత్రం తండ్రి. అది తండ్రి యేసయ్య కలిగి ఉన్న ప్రతి ఒక్క అయ్యా తండ్రి అయిన యేసయ్య సమస్యలను బట్టి ప్రభువా, అయ్యా నానా విధములైన సమస్యలను బట్టి అయ్యా ప్రతి ఒక్క బిడ్డకు ప్రభువా, ప్రతి మనిషికి తండ్రి ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ. మరి తండ్రి ఈరోజు ఆ విధంగా ప్రభు ఎంతమంది బిడ్డలు ఉన్నారో తండ్రి, వాళ్ళని రక్షించండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్నారో తండ్రి, ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నెమ్మది, శాంతి, సమాధానం దయచండి తండ్రి. నాయన యేసయ్య, ఇగో ప్రభువా, అయ్యా కలిగి ఉన్న సమస్య కంటే నీ దేవుడు గొప్పవాడని ప్రభువా తండ్రి నాయన యేసయ్య నీకు స్తోత్రం. వారికి తెలియజేయండి అయ్యా. ఏ ప్రేమ లేకుండా, ఏ ప్రేమకు నోచుకోకుండా, తల్లి ప్రేమకు, తండ్రి ప్రేమకు, అయ్యా తోబుట్టువుల ప్రేమకు నోచుకోకుండా అనాథలుగా జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినాన నా దిక్కు ఎవరు, నాకు నన్ను ఆదరించేవారు ఎవరు, నా పరిస్థితి ఏంది, నా భవిష్యత్తు ఏంది అని ప్రభువా ఎంతమంది బిడ్డలు ఈరోజు బాధపడుచున్నారు, వాళ్ళందరికీ విడుదల దయచేయండి. దేవునికి స్తోత్రం నాయనా. ఇదిగో ఎంతమంది బిడ్డలు ప్రభువా గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వారికి చక్కటి ప్రసవములు దయచేయండి అయ్యా. నార్మల్ డెలివరీ వల్ల అయ్యేలాగున వారి బిడ్డలు ప్రభు తను క్షేమంగా ఉండేలాగున తండ్రి, తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలి ప్రభువా తండ్రి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభువా గర్భిణీ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి నాయన యేసయ్య తండ్రి. నాయన పరిశుద్ధాత్మ తండ్రి, వారికి తండ్రి కావలసిన పౌష్టికాహారాన్ని అయ్యా బ్లడ్ను ప్రభువా తండ్రి నాయన యేసయ్య ఆరోగ్యాన్ని ఏదైతే వారికి అయ్యా తండ్రి ఇంకా ఎక్కువగా క్యాలరీస్ కావాలో అన్నిటినీ ప్రభువా ఏది కూడా తక్కువ లేదు అనకుండా ప్రభువా తండ్రి. అన్నిటి విషయంలో మీరు కార్యం జరిగించండి. గర్భఫలం లేకుండా బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి గర్భఫలాలు మీరు దయచేయండి తండ్రి నాయన. ఈరోజు మనిషి కలిగి ఉన్న విపరీతమైన బాధలు, టెన్షన్స్, ఎక్కడ చూసినా నెమ్మది లేదు, ఎక్కడ చూసినా అయ్యా తండ్రి నాయన శాంతి లేదు. ఎవరిల్లు చూసినా కానీ తండ్రి నాయన అయ్యా ఏదో ఒక తెలియని లోటు, ఒక చింత, గొడవలు, అల్లర్లు, చికాకులు, మాంత్రిక శక్తులు తండ్రి, ఇట్లా ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి, నీ కృపచేత నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. ఇదిగో ప్రభు, ఎంతమంది బిడ్డలైతే అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఆశలు అడగంటి వేసారిన బ్రతుకులకు ఆత్మీయత కరువై అలమటించి వారికి ప్రభువా ఆశ్రయం కావాలి ప్రభు, నీకు స్తోత్రం. వారిని ఆదరించేవారు కావాలి దేవానికి స్తోత్రం. వారిని హక్కును చేర్చుకునేవారు కావాలి దేవానికి స్తోత్రం. నాయన ఈరోజు ఎంతమంది బిడ్డలు వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ తల్లులు బాగలేక, వాళ్ళ తండ్రులు బాగలేక, వాళ్ళ కుటుంబ సభ్యులు అనారోగ్యాలతో బాధపడుతున్నప్పుడు, అనారోగ్యాల చేత బాధపడుతున్నప్పుడు తట్టుకోలేక అయ్యో ఏంటి మా పరిస్థితి అని ప్రభువా బాధపడుచున్నారు. వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఇదిగో దేవతని నాయన నా యేసయ్యానికి స్తోత్రం. ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో ఉద్యోగాల ఆశతో రాస్తున్నారు, ప్రిపేర్ అయి రాస్తున్నారు, కోచింగ్లు తీసుకుని రాస్తున్నారు. అయ్యో మా ఏజ్ అయిపోతుంది, మాకంటే చిన్నవారికి, మాకంటే తక్కువ అయ్యా మార్క్స్ ఉన్న వారికి ఉద్యోగాలు వస్తున్నాయి, మాకు ఉద్యోగాలు రావట్లేదని అయ్యా విసికి వేసారిపోయి ప్రయత్నాలు చేసి వేసారిపోయి తండ్రి ఏ గమ్యం లేక బాధపడుచున్నారు తండ్రి. ఎస్, వారికి మూసుకుపోయిన ద్వారాలు తెరవండి అయ్యా. ఈ సంవత్సరం అయితే నా ఏజ్ అయిపోతుంది, అయ్యో నేను గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబిలిటీ కానిగా నా భవిష్యత్తు ఏంటి, నేను పడ్డ ప్రయాసకు ప్రతిఫలం ఏది, ఇక నాకు చావు ఒకటే మార్గం అని ఎంతమంది బిడ్డలు అయ్యా బాధపడుచున్నారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి తండ్రి చక్కటి భవిష్యత్తుని ఇవ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు ఇల్లు లేక బాధపడుతున్నారు, ఎంతమంది బిడ్డలు తండ్రి యేసయ్య తగిన ఆహారము తీసుకోలేని దీన స్థితిలో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. యేసయ్య ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇరుకు, ఏదో ఒక ఇబ్బంది ప్రభువా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. యేసయ్య అని కాలు మొక్కుతాం. మరి ముఖ్యంగా ఎక్కువ ఈరోజు తండ్రి నాయన యేసయ్య హాస్పిటల్ బెడ్ల మీద ఉండి మరణ స్థితిలో ఉన్నారో ప్రభా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో తండ్రి అయ్యా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఎంతమంది బిడ్డలు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టులాడుతున్నారు, ఆక్సిజన్ అందక కిడ్నీలు ఫెయిల్ అయిపోయి గుండెకు ప్రభు తండ్రి హోల్స్ పడి తండ్రి నాయన యేసయ్య అయ్యా యాక్సిడెంట్ అయ్యి రక్తం బాగా పోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళందరినీ రక్షించు, వాళ్ళ ప్రాణాన్ని కాపాడు, వారికి ఆయుష్ను పోయి మనం ప్రార్థిస్తున్నాం తండ్రి.
తాగుబోతులను మార్చండి, దొంగలను మార్చండి, వ్యభిచారులను మార్చండి, నరహత్య చేసేవారిని మార్చండి. కుటుంబాలలో అయ్యా తన గొడవలు చికాకులు పెట్టుకుంటూ కుటుంబ వ్యవస్థను దెబ్బతీస్తూ తండ్రి నాయన మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని మార్చండి, వాళ్ళ జీవితాలు మార్చండి ప్రభువా. అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. స్త్రీలు తన వేసే భర్త ఉండగానే మరొక పురుషునితో అక్రమ సంబంధం, భర్త ఉండగానే మరొక పురుషునితో అక్రమ సంబంధం, భార్య ఉండగానే మరొక స్త్రీతో అక్రమ సంబంధం. యేసు నామములో ఈ సైతాను బంధకాలు తెగిపోనుగాక. యేసు నామములో ఆయా పాపపు బంధకాలు తెగిపోనుగాక. యేసు నామములో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము కాల్చివేయబడునుగాక. నీ దేహము దేవుని ఆలయం అంటున్నావు ప్రభు. నీ ఆలయము పరిశుద్ధంగా ఉంటే నీ దేవుడు అందులో వసిస్తాడని ప్రభు, నివసిస్తాడని చెప్తున్నారు తండ్రి. ఈరోజు తన పాపంలో అయ్యా తండ్రి ఎంతమంది యవనస్తులు యవనస్తురాన్లు తండ్రి పాపపు ఊబిలో అయ్యా వాళ్ళ శరీరాలు నాశనం చేసుకుంటున్నారు ప్రభువా. యేసు నామములో వారు ప్రభువా తండ్రి నైనా యేసయ్య ఆ బంధకం నుంచి విడుదల వచ్చునుగాక. ఎంతమంది ఎయిడ్స్తో బాధపడుతున్నారు, ఎంతమంది బీపీ షుగర్తో తండ్రి యేసయ్య, పెరాలసిస్తో ప్రభు, గుండె సమస్యలతో ప్రభు తండ్రి, మైగ్రేన్ హెడేక్తో ప్రభు తండ్రి, కాలు చేతులు తిమ్మిర్లు ప్రభు, బలహీనత, రక్తహీనత ప్రభు తండ్రి నాయన యేసు, గర్భసంచి ప్రాబ్లమ్స్ తండ్రి, కిడ్నీల ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ ప్రభు, లంగ్స్ ప్రాబ్లమ్స్, ఆస్తమాతో ప్రభు తండ్రి నాయన, ఎంతమంది టీబీతో ప్రభు, ఎంతమంది ప్రభు తండ్రి నాయన యేసయ్య డయాలసిస్తో ప్రభు, ఎంతమంది బిడ్డలు వెరికోస్ వెయిన్స్తో ప్రభు, ఎంతమంది బిడ్డలు నడుము నొప్పితో అయ్యా తండ్రి, ఎంతమంది ప్రభు తండ్రి నాయన యేసయ్య నీకు స్తోత్రం, మోకాళ్ళ నొప్పులతో తండ్రి నాయన అయ్యా బాధపడుచున్నారు. ఎంతమంది వీక్నెస్తో బాధపడుచున్నారు తండ్రి నాయన, అనారోగ్యంతో లక్షలు లక్షలు పెట్టుకోలేక మేము మా వల్ల అవుతలేదని ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు. వారందరినీ బిడ్డలు ఎవరిని కనికరించండి అయ్యా యేసయ్యని స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, నేను బిడ్డల విధవరాలను నేను ఆదరిస్తానన్న వారిని ముట్టుకుంటే నాకు కనుగుడును ముట్టుకున్నట్టు. ఈరోజు తండ్రి లేని బిడ్డలకు ప్రభువా అయ్యా, భర్త లేని బిడ్డలకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, అన్యాయం చేయబోతున్నారో వాళ్ళ అన్యాయాలు యేసునామములో పటాపంచలు అయిపోను గాక. కోర్టు కేసుల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం, భూములు ప్రభు అమ్ముడు పోక ప్రభువా అప్పులు ఎక్కువై బాధపడుచున్నారు అయ్యా తండ్రి నేను అయ్యా కేసులుండి ప్రభువా చెయ్యని నేరంలో ఇరుక్కున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ విడుదల దయచేయండి ప్రభువా. అయ్యా కపట హృదయం కలిగిన వారిని, నటించే నటన జీవితం కలిగిన వారిని మార్చండి తండ్రి యేసయ్య. పై పై ప్రేమలు కాకుండా లోపల నుంచి ప్రేమించుకునే కృపను దయచేయండి. కుటుంబ బాంధవ్యాలను కాపాడండి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి.
పరిశుద్ధాత్మదేవ, అనేక మంది బిడ్డలు అయ్యా యేసుక్రీస్తు నిజమైన దేవుడిని తెలుసుకోవాలి ప్రభు. అతను మా పాపాల నిమిత్తం మరణించి తిరిగి లేచి మా కొరకు త్వరలో రాబోతున్నాడు, మాకు ఒక మంచి అయా రాజ్యాన్ని నిర్మిస్తున్నాడని నమ్మకము ప్రతి ఒక్క బిడ్డ కలిగి ఉండాలి ప్రభువా. సైతాను కోరలు యేసునామములో చిత్తకొట్టబడును గాక ప్రభువా. మాంత్రిక శక్తులు యేసునామములో పటాపంచలైపోను గాక. ఈ లోకంలో ఏలుబడి చేస్తున్న దురాత్మ శక్తులని నశించిపోను గాక. వాటి చీకటి క్రియలు నీ బిడ్డల మీద పడకుండా అవి నశించిపోను గాక ప్రభువా. నా తండ్రి, అనేక మంది బిడ్డల సొంత నిర్ణయాలు కాకుండా, సొంత తెలివి కాకుండా, సొంత ఆలోచనలు కాకుండా తండ్రి అయ్యా నీ మార్గంలో, నీ మాటలో, నీ చిత్తంలో నడిచే కృపను దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి అయ్యా ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది కుటుంబాల కోసం ఆడపిల్లలు కష్టపడుతున్నారో, మగపిల్లలు కష్టపడుతున్నారో ప్రభువా, కుటుంబ బాధ్యతలు మోస్తున్నారో ప్రభువా, కుటుంబ భారాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని ఎంతమంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఎంతమంది కుటుంబ బాధ్యతలు మోసుకుంటూ తండ్రి వాళ్ళ భుజాల మీద వేసుకుంటూ నీతిగా న్యాయంగా ఆఫీసులో, ఇంట్లో, బయట అందరికీ న్యాయంగా ఉంటూ ప్రభువా, యథార్థంగా ఉంటూ ఎవరికి అన్యాయం చేయకుండా అయ్యా తండ్రి జీవిస్తూ అయ్యా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఒక మంచి ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు వారందరికీ ప్రభువా మంచి భవిష్యత్తును, మంచి ఉద్యోగాలు దయచేయండి. సేవను, సేవకులను అందరినీ దీవించండి. నిజాయితీగా అయ్యా తండ్రి సేవ చేసే సేవకురాండ్లను, సేవకులను మీరు లేపండి. నీ కొరకు ఒక త్యాగపూరితమైన జీవితాన్ని జీవించే బిడ్డలను మీరు లేపమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. నటనతో కూడుకున్న భక్తి కానీ, నటనతో కూడుకున్న జీవితం కానీ ఎక్కువ రోజులు వర్ధిల్లదు, అది బట్ట బయలైపోతుంది. అట్లా కాకుండా తండ్రి నిన్ను నిండు మనసుతో ప్రేమించి నీ సేవను, నీ పరిచర్యను, కష్టాన్ని, దుఃఖాన్ని, సుఖాన్ని అన్నిటినీ తట్టుకోవడానికి ప్రభు సిద్ధంగా ఉండి నీలో లీనమైపోయిన బిడ్డలు తండ్రిని, నీ మీద ఆసక్తి కలిగిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేవను విస్తరింపజేయి అయ్యా. అలాంటి సేవకులు ఇంక చాలామంది అయ్యా ఇప్పటికి కూడా కిరాయిలో వండుకుంటా సేవ చేస్తూ ఏ ఎదుగుదల లేక తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు, అందరినీ లేవనెత్తు. అలాంటి నిజాయితీగా సేవ చేసే బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, కుటుంబాలను కాపాడమని దీవించమని ప్రార్థిస్తూ, నీ స్తుతించి ఘనపరిచి అయా తండ్రి ప్రభువా నీ యొక్క సంఘంలో మేమందరం కలుసుకుని కృపను దయచేయమని ప్రార్థిస్తూ, నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటూ జవాబు ఇచ్చినందుకు, ఈ ప్రార్థన విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఖచ్చితంగా నువ్వు మేలు చేస్తావని, వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీసివేస్తావని నమ్ముచు వారిని నీ చేతులకు అప్పచెప్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి మిక్కిలి వినయంతో అడిగి బతిమాలి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.